అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి జనవరి నెల మొత్తం కూడాను ఎట్లా ఉంటుందయ్యా అంటే అనుకూలంగా ఉంటుంది. అంటే వీళ్ళకి అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతూ ఉంటాయి. అనుకున్న స్థలానికి కొంత వెనక ముందు అయినా వెళ్తారు. కాకపోతే ఆలస్యం చేయడం వల్ల వీరి మీద కాస్త చెడు దృష్టి పడే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఎట్లా చెప్పాలి అంటే ఈ రాశి వారికి సమయానికి వీరు రారు అన్న ఆలోచన మీరే ఎదుటి వారి దగ్గర తీసుకొచ్చుకుంటారు. అంటే మీ పట్ల మంచి అభిప్రాయం ఉన్నప్పటికీ అంతా బాగానే ఉంది కానీ వాళ్ళ దగ్గర ఈ టైంకి రాడు, అదొక్కటే మైనస్ పాయింట్ అనేది ఖచ్చితంగా కనపడుతూ ఉంది. కాబట్టి అదొక్కటి మార్చుకొని ఎదుటివారు మీకు ఇచ్చిన సమయానికంటే కూడా ఒక ఐదు పది నిమిషాల ముందుగా వారి దగ్గర ఉండి వారికి కనపడితే బాగుంటుంది. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. దూర ప్రయాణాలు కూడా మీకు మంచి కలిసి వస్తుంది. చక్కగా బంధుమిత్రులతో సుఖంగా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలు చేపడుతూ ఉంటారు. కాబట్టి కొత్త ఆలోచనలు ఎవరైతే చేపడుతున్నారో వారు కొంచెం ఆచితూచి వ్యవహరిస్తూ కొత్త పనులు ప్రారంభించండి. తద్వారా మీకు కాస్త మంచి జరిగే అవకాశం ఉంటుంది. విద్యారంగము విద్యారంగానికి వస్తే వీరికి అనుకూలంగా ఉంటుంది. కాకపోతే చదువుకుంటూ ఉండాలి. నాకు అన్నీ తెలిసినవే అని చెప్పేసి పోకడ పోకుండా తెలిసినవైనా సరే ఎందుకైనా మంచిది, ఇంకొక ఒకటి రెండు సార్లు చదువుదాము అని చదవండి. అలా చదివినట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి ఆ విధంగా మీరు కనుక విద్యారంగంలో ముందుకు వెళ్ళగలిగితే మీకు అనుకూలత కనపడుతుంది. ఇకపోతే వ్యాపారము, ఈ వ్యాపారం వాళ్ళు ఏం చేస్తుంటారంటే బాగుంది కదా అని కొంత అశ్రద్ధ చేస్తారు. అంటే ఉదాహరణకు ఒక షాప్ ఉందనుకోండి, నాకు అంతా బాగానే ఉంది, వాళ్ళు తీయకపోతే ఏం బాయ్, వాళ్ళు సరదాగా బయటికి పోదాం, రేపు తీద్దాం అంటారు. ఈ ఒక్క రోజు తీయకపోవడం వల్ల ఆయన షాపు సరిగ్గా తీయట్లేదు అనే ఒక చెడు మాట మీ మీద పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే ఉదాహరణకు చెప్పాను షాపు తీయట్లేదు అని. అట్లా చిన్న చిన్న విషయాల్లో ఈ యొక్క వ్యాపారుల మీద చెడు అభిప్రాయం కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి అది జాగ్రత్త వహించండి. నాణ్యతని లోపించకుండా కూడా జాగ్రత్త వహించండి. మీరు ఇచ్చే వస్తువులలో నాణ్యతా లోపాలు కూడా కనబడే సూచనలు ఉన్నాయి. అది కూడా లేకుండా ఈ వ్యాపారస్తులు కాస్త ముందుకు వెళ్ళినట్లయితే ఇప్పుడున్న పేరు ఇంకా ముందుకు సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తుల దగ్గర మంచైనా చెడైనా ఉన్న పేరు ఇక ముందు కూడా వీళ్ళు వీళ్ళు ఇట్లే చేస్తారు అనేది పడి ఉంటుంది. కాబట్టి అందులో జాగ్రత్త వహించండి ఆ ఒక్క విషయంలో. ఇక చేతి వృత్తు చేతి వృత్తుల వారు కూడా వ్యాపారం కిందకే వస్తారు. కాబట్టి మీరు కూడా ఈ వ్యాపారస్తులు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారో మీరు కూడా ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్న ఈ చేతి వృత్తుల వారు ముందుకు సాగిపోతూ ఉండండి. రాజకీయము రాజకీయ రంగానికి వస్తే రాజకీయ రంగం వారు కూడాను మీకు కూడా అన్నీ బాగున్నాయి కానీ సమయానికి రాడు, ప్రజలకు చాలా బాగా చేస్తున్నాడు కానీ సమయానికి చెయ్యడు, సమయానికి వచ్చి మమ్మల్ని అడగడు, సమయానికి మాకు కనపడ్డు అనేటువంటి మాటలు బాగా కనపడుతూ ఉంటాయి పై అధికారుల నుంచి. కాబట్టి ఆ విధమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. కాబట్టి అది కాస్త ఈ రాజకీయపరమైనటువంటి వాళ్ళు సరిచేసుకోండి, తద్వారా మీకు మంచి జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఇకపోతే ఉద్యోగస్తులు ఉద్యోగస్తులు కూడాను సమయపాలన పాటించక కొంతమందికి పంచి కొట్టేది ఉంటుంది. అంటే వీళ్ళు సమయానికి రారు అని చెప్పేసి ఇప్పుడు అన్ని ఉద్యోగస్తులకు కూడా టైం కోసం పంచి కొడుతున్నారు. ఏ టైంకి వస్తున్నారు, ఏ టైంకి పోతున్నారు అనేది పంచి కొట్టడము, ఫేస్ లుక్ తోటి ఉండడము, ఇటువంటి ఏవేవో చేస్తూ ఉన్నారు. అక్కడ మీరు ఆ సమయాన్ని వాడు మిమ్మల్ని పర్టిక్యులర్గా మిమ్మల్ని ఎక్కువ గమనించే ప్రమాదం ఉంది. కాబట్టి సమయ పాలనని మీరు తప్పించే ప్రమాదం ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి కాస్త దాన్ని సరిచేసుకుంటూ ఉన్నట్లయితే మీ ఉద్యోగానికి ఢోకా ఉండదు, మీకు బదిలీలు అయ్యే అవకాశం కనపడుతూ ఉంది. అక్కడ కూడా మీరు ఇక్కడ సమయపాలన పాటించినా పాటించకపోయినా మీకైతే బదిలీ తప్పదు ఒకటి. రెండోది, ప్రమోషన్లు తగ్గుతాయి. మీరు సమయపాలన పాటించకపోవటం వల్ల మీకు ప్రమోషన్లు దగ్గరకు వచ్చి పోయే ప్రమాదం ఒకటి కనపడుతుంది. కాబట్టి ఆ ప్రమోషన్ రావాలి అంటే తగు జాగ్రత్తలు తీసుకుంటూ జనవరి నెల మొత్తం కూడాను మీరు అనుకూలంగా పై అధికారులకు అనుకూలంగా ఉండాల్సిన పరిస్థితి మీకు కనపడుతూ ఉంది. కాబట్టి ఆ యొక్క జాగ్రత్తలు వహించండి. ఇక ప్రమోషన్ వచ్చి లేదు బదిలీ అయ్యి, ముఖ్యంగా బదిలీ అయ్యి వేరే దగ్గరికి పోయినా ఈయన సమయానికి రాడరా, కాస్త జాగ్రత్త వహించండి అని ముందుగా హెచ్చరించే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా ఆ యొక్క పేరుని తెచ్చుకుంటారు, అక్కడ జాగ్రత్త వహించండి. అట్లయితే ఆ పేరు మాసిపోయి కాస్త మీ మీద మంచి అభిప్రాయం కలిగే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఉద్యోగస్తులు చెప్పాను కదా, ఆ ఉద్యోగస్తులు ఆ విధంగా మెలకువతో ఉంటే బాగుంటుంది. మీరు అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఈ రాశివారు అన్ని రకాలుగా కూడా బాగుంటుంది, కానీ సమయపాలన పాటించరు. రియల్ ఎస్టేట్ రంగం రియల్ ఎస్టేట్ రంగం కూడా అంతే. ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగం వ్యాపారులు చేసేది కూడా సేమ్ సమయానికి రారు, ఓపిక తక్కువ వీళ్ళకి. ఈ రంగంలో ఉన్నటువంటి వారికి ఓపిక తక్కువ.
ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ల మీద మీరు ఆధారపడి ఉంటారు. మీరే సమయానికి వెళ్ళకపోతే ఆ కస్టమర్ని ఇంకొకరు చేజిక్కించుకునే ప్రమాదం కనపడుతుంది. కాబట్టి ఆ విధమైనటువంటి ఇబ్బంది పడకుండా రియల్ ఎస్టేట్ రంగం వారు కాస్త ముందుకు వెళ్తూ ఉండండి, అంతా బాగుంటుంది. ఇక కస్టమర్ల విషయంలో రియల్ ఎస్టేట్ వాళ్ళు వాళ్ళు ఒకవేళ ఆలస్యంగా వచ్చినా మీరు తొందరపడకండి. తొందరపడి వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇంత లేట్ అది దాన్ని గట్టిగా కటువుగా మాట్లాడే ప్రయత్నాలు చేసే సూచనలు కనపడుతున్నాయి. దాన్ని కాస్త తగ్గించుకుని ఓపికగా ఉన్నట్లయితే భవిష్యత్తు మీదే మంచిగా ఉంటుంది. ఇకపోతే రాజకీయ రంగము, రాజకీయ రంగంలో కూడా సమయపాలన పాటిస్తూ ఉన్నట్లయితే పై అధికారుల మన్ననలు పొంది మీ యొక్క నియోజకవర్గానికి కానీ మీ రాష్ట్రానికి కానీ మీకు కానీ మంచి చేసే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి రాజకీయ పరంగా ఎంత జాగ్రత్త వహిస్తూ సమయపాలన పాటిస్తూ ఉన్నట్లయితే అంత మంచి జరుగుతుంది. అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే వీళ్ళ ఈ రాశివారు మొత్తం కూడా వీరి జనవరి జీవితం మొత్తం కూడా ఎట్లా ఉంది అంటే టైం మీద ఆధారపడి ఉంది. ఒక రకంగా చెప్పాలి అంటే టైం సెన్స్ కనుక లేకపోతే డల్ అవుతూ ఉంటారు. టైం సెన్స్ని పాటిస్తే మీరు ఉన్న ఆనందాన్ని కాస్త పెంచుకుంటూ ముందుకు వెళ్తారు. కాబట్టి మీరు ఆ యొక్క దైవాన్ని నమ్ముతూ మీరు ముందుకు వెళ్ళినట్లయితే మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. కాలభైరవుణ్ణి బాగా నమ్మండి. ఈ రాశివారు కాలభైరవుణ్ణి బాగా గనక నమ్మినట్లయితే, కాలభైరవుడికి సంబంధించినటువంటి ప్రదక్షిణ నమస్కారాలు గనక చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ విధమైనటువంటి స్వామిని నమ్మి టైం సెన్స్ పాటిస్తూ ముందుకు వెళ్ళి మీ యొక్క జీవితం మొత్తం కూడాను ఈ నెల మొత్తం కూడాను మీకు అనుకూలమైన పరిస్థితుల్ని తెచ్చుకుంటూ సుఖంగా ఉండాలి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.